Hi guys, welcome back to our channel Mounika Bangaloreలో. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మేము mutton అండ్ poori చేసుకుంటున్నాం. మీలో ఎంతమందికి mutton అండ్ poori కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా అయితే mutton కర్రీ చేస్తాను. మా తెలంగాణ స్టైల్లో కొంచెం స్పైసీగా ఉంటుంది. మా వంటకాలు అయితే అన్నీ స్పైసీగానే చేసుకుంటాము. మాకు చప్పగా అయితే అసలు తినాలనిపించదు. ఇక్కడ బెంగళూరులో అయితే ఎక్కువగా చప్పగా తింటారు, ఇంకా వాళ్ళకి అలానే అలవాటు అయిపోయింది. సండే వస్తే చాలు mutton కర్రీ అండ్ చికెన్ ఏదో ఒకటి చేసుకోకపోతే ముద్దే దిగదు కదా. సో ఆ ఫీలింగే అలా ఉంటుంది. బట్ మిగతా డేస్ మాత్రము వెజ్తో మనం అడ్జస్ట్ అవుతాము. బట్ సండే రోజు నాన్ వెజ్ చేసుకోకపోతే ఏదో చేసుకున్నట్టు అనిపిస్తుంది. సో అందుకే మేమైతే ఎవ్రీ సండే అయితే కంపల్సరీ నాన్ వెజ్ చేసుకుంటాము. పిల్లలు, హస్బెండ్ అందరూ ఇంట్లో ఉంటారు కదా. ఈరోజు కొంచెం నిదానంగా టీవీ చూస్తూ హ్యాపీగా తినొచ్చు. ఇంకా మిగతా డేస్ మాత్రము కొంచెం ఇంకా మనకి తెలిసిందే కదా, tension, office times, school times, morning ఇదంతా బిజీ బిజీ షెడ్యూల్స్ ఉంటాయి. ఇంకా సండే మాత్రం మంచి రిలీఫ్గా ఉంటుంది నాకు. డైలీ మార్నింగ్ 5:30కి లేస్తాము. మిగతా డేస్ సండే అయితే కొంచెం 7, 7:30కి లేస్తాము కదా. మా పిల్లలకి అయితే కుకింగ్ చేసేటప్పుడు చూడడం అంటే చాలా బాగా ఇష్టము. నాకు కొంచెం హెల్ప్ కూడా చేస్తారు పిల్లలైతే. స్కూల్లో కూడా వితౌట్ ఫైర్తో కుకింగ్ అయితే చేసేటివి ఉంటాయి కదా, సో అవి నేర్పిస్తూ ఉంటారు. మీలో mutton కర్రీ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే చాలా సింపుల్గా అయితే కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో కూడా చాలా టేస్టీగా వస్తుంది. కొన్ని టైమ్స్ అయితే వేరే బాండీలో అయితే కుక్ చేస్తాను. ఈరోజైతే నేను ఇంకా కుక్కర్కి వేస్తూ ఉన్నాను. ఆల్ స్పైసెస్ అన్నీ ఒకే బాక్స్లో పెట్టుకుంటాను. చాలా వీడియోస్లో పెట్టాను, నాకు చాలా ఈజీ అయిపోయింది. ఇదివరకు అయితే ఆ బాక్స్ ఈ బాక్స్ తీసేలోపు కొన్ని స్పైసెసే మర్చిపోయేదాన్ని. ఇప్పుడైతే అన్నీ 2 బాక్సెస్లో అయితే ఫిల్ చేసి పెట్టుకున్నాను. నాకు ఇంకా ఈజీగా అయిపోతూ ఉంది. అంత హడావిడి లేకుండా అయితే అన్నీ గుర్తుండిపోతాయి ఏం వేయాలనేసి అయితే. నాకు mutton చేయడం అంటే చాలా ఇష్టము. కొంచెం తినడం అంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. అంటే చాలా డేస్ తర్వాత తింటే ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. చికెన్ అయితే ఎప్పుడు అంటే అప్పుడు తినేస్తాము. ఇంకా మా పిల్లలకి mutton అంటే ఎక్కువగా ఇష్టము, హస్బెండ్ కూడా. ఇంకా mutton కాంబినేషన్ అయితే మార్నింగే poori చేద్దామని అనుకున్నాను. ఇంకా ఇంట్లో poori లేకపోతే హస్బెండ్ వెళ్ళి తీసుకొచ్చారు. అసలు poori అండ్ mutton అయితే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా, చాలామందికి ఇష్టము poori అండ్ mutton. మా తెలంగాణలో అయితే ఎవరింటికి వచ్చినా కూడా poori mutton లేదంటే చికెన్ poori ఉంటుంది. మళ్ళీ వడలు కూడా ఉంటాయి, బొబ్బరి పప్పు వడలు ఉంటాయి కదా, అవైతే కంపల్సరీ చేస్తారు. ఇంకా ఈ నాన్ వెజ్ ఆ రోజు తినకపోతే ఆ బొబ్బరి పప్పు వడలతో అయితే ఇంకా చుట్టాలకు పెడతారు. సో అందుకే అయితే ఎక్కువగా మా ఇంట్లో poori mutton అయితే మంత్లీ వన్స్ మాత్రమే ఉంటుంది, ఎక్కువగా చేసుకోము ఆయిల్ ఫుడ్. చాలా వరకు అయితే ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేయడానికే నేను ట్రై చేస్తాను. ఇంకా పిల్లలకి కూడా అంత మార్నింగ్ ఆయిల్ ఫుడ్ ఇవ్వాలంటే కూడా వాళ్ళకి అంటే యాక్టివ్గా ఉండరు. సో అందుకని అయితే ఎక్కువగా ఆయిల్ ఫుడ్ ఇంట్లో ఉన్న రోజే ఇస్తాను.
mutton కొంచెం కుక్ అయిన తర్వాత మాత్రమే విజిల్ పెట్టుకుంటాను. ఇలా పైన వాటర్ పెట్టి ఉడికిస్తే మాత్రం కర్రీ అయితే చాలా బాగా ఉడుకుతుంది. మా ఇంట్లో అయితే ఇట్లే చేస్తారు మా నానమ్మలు, అమ్మమ్మలు. సో మా అమ్మ కూడా అలానే ఫాలో అవుతుంది, నేను కూడా అలాగే ఫాలో అవుతాను. ఎందుకంటే పైన వాటర్ పెట్టుకుంటే అయితే లోపల ఉన్న mutton అయితే చాలా బాగా కుక్ అయ్యిద్ది. సో అందుకనేసి అయితే ఎక్కువగా నేను ఇట్లా పైన వాటర్ పెట్టుకొని అయితే వంట చేసుకుంటాను నాన్ వెజ్కి. వెజ్లో కూడా కొన్ని ఐటమ్స్కి పైన వాటర్ పోసి పెట్టుకుంటే కర్రీస్కి చాలా బాగా కుక్ అయ్యిద్ది. ఇంకా హస్బెండ్ అయితే పుదీనా తీసుకువచ్చాడు. మార్నింగే బయటికి వెళ్ళి ఇంకా అన్నీ ఒకేసారి తీసుకొచ్చారు. ఇంకా poori చేయాలి కాబట్టి నేనైతే కౌంటర్ టాపే యూస్ చేస్తాను. నీట్గా వాష్ చేసుకొని క్లాత్తో అయితే తడి లేకుండా నీట్గా పెట్టుకుంటాను. ఎందుకంటే mutton కుక్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది కదా. సో కొంచెం poori మనం కలిపేసి పెట్టుకుంటే అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి. మా అమ్మమ్మ, మా తాతయ్య వాళ్ళ జనరేషన్లో అయితే mutton అంటే ఒక ఫెస్టివల్స్కి మాత్రమే వాళ్ళు వండుకునేదట. అసలు మిగతా టైంలో వాళ్ళకి mutton అంటేనే తెలియదట. సో అప్పుడైతే ఫెస్టివల్స్ వస్తాయి mutton, చికెన్ ఇవన్నీ చేసుకొని తినేదంట. ఇంకా రోజు వెజిటేబుల్స్. ఇప్పుడు మాత్రము అసలు ఈ రోజు ఆ రోజు అని లేదు, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడే. ఇంకా మా హస్బెండ్ అయితే నా కోసం పిండి కల్పించారు. ఎక్కువగా వర్క్స్ ఉన్నప్పుడు మాత్రం చాలా హెల్ప్ చేస్తారు. సో అందుకనేసి అయితే ఇంకా ఈరోజు నేను mutton చేస్తూ ఉంటే అయితే హస్బెండ్ అయితే పిండి అయితే కల్పించారు. చాలా సాఫ్ట్గా వస్తాయి. సో మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా poori వస్తుంది. ప్లస్ మళ్ళీ poori కూడా చాలా పొంగుతుంది. సో ఇంకా ఎప్పుడైనా మా హస్బెండ్ నాకు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారు హాలిడేస్ టైంలో. ఇంకా మా పిల్లలు కూడా చాలా వెయిటింగ్, ఎప్పుడు తిందామా అనేసి అయితే. డైలీ స్కూల్లో అయితే 9 o'clockకే బ్రేక్ఫాస్ట్ ఫినిష్ అయిపోద్ది కదా, ఈరోజు 11 అయింది కాబట్టి ఇంకా చాలా ఆకలితో ఉన్నారు పిల్లలు. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను poori చేశాను. ఇంకా ఇవంతా చేసే లోపు అయితే ఆయిల్ కూడా చాలా బాగా హీట్ అయిపోయింది. నేను ఇలా కొన్ని చాటలో వేసుకున్నాను. చాట అంటే మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నేనైతే బెంగళూరు కూడా చాట తీసుకొచ్చుకున్నాను, ఎందుకంటే బియ్యం చెరిగేటప్పుడు కష్టమైద్ది కదా. ప్లాస్టిక్ దానిలో నాకు అంతగా రాదు, బట్ నాకు చెరగడమే ఎక్కువగా రాదు. బట్ ఏదో అలా అప్పుడప్పుడైనా యూస్ అయ్యిద్ది అని అయితే ఊరు నుండి వచ్చేటప్పుడు తీసుకొచ్చుకున్నాను. కొన్ని కొన్ని అయితే మనం ఎంత స్టైలిష్ వచ్చినా కూడా ఊర్లో ఉన్న వాటితో అయితే చాలా బాగా వస్తాయి. సో అందుకనైతే కొన్ని అప్పటి జనరేషన్లో వాళ్ళు యూస్ చేసినవి మాత్రం చాలా బాగుంటాయి. సో అందుకే నేను ఎక్కువగా అవే యూస్ చేస్తాను నాకు నచ్చితే మాత్రము. ఇక mutton లో మీకైతే ఈ బోన్ అంటే ఎంతమందికి ఇష్టమో, నాకైతే చాలా బాగా ఇష్టము. బట్ ఇప్పుడు మా పిల్లలు తింటూ ఉన్నారు కాబట్టి ఇంకా పిల్లల కోసం అయితే వాళ్ళకే పెట్టేస్తాను. mutton కూడా చాలా బాగా కుక్ అయిపోయింది సాఫ్టీగా. poori కూడా చాలా బాగా వచ్చినాయి, పొంగిపోయినాయి. మా పిల్లలు అయితే ఇంకా ఈగర్లీగా వెయిటింగ్. కొంతమంది అయితే పూరీలో షుగర్ యాడ్ చేసుకొని తింటారు కదా, సో మా పాప కూడా అలా అలవాటు అయిపోయింది. అప్పుడప్పుడు అలా మార్నింగే poori కావాలి అంటే ఎప్పుడైనా చేసిస్తాను స్కూల్కి, కొంచెం షుగర్ యాడ్ చేస్తే అయితే హాయిగా తింటుంది. ఇంకా మేమైతే మంచి హాల్లో పెట్టుకుని అయితే ఒక ప్రోగ్రాం పెట్టుకుంటాము ఎప్పుడైనా టీవీలో. ఇంకా అలా చూస్తూ తినాలనిపిస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్తో టీవీ చూసుకుంటూ తింటాము.
ఈరోజైతే చిల్డ్రన్స్ రూమ్ అయితే క్లీన్ చేయాలని అయితే అనుకున్నాను. ఎందుకంటే ఫుల్ డస్ట్గా అయిపోయింది. డస్ట్ కన్నా ఎక్కువగా యూస్ చేయని థింగ్స్ ఉన్నాయి చిన్నప్పటివి, వాళ్ళు cookware items and doctor set అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మాకు మాత్రము పిల్లల టాయ్స్ పెట్టుకోవడానికి మాత్రము ఒకటి ఇలా కార్డ్బోర్డ్ ఇచ్చారు, చాలా స్పేషియస్గా ఉంటుంది. సో అదంతా క్లీన్ చేసి అయితే నేను ఒక పేపర్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ చిన్నప్పటివి ఎప్పుడో అండి, అవన్నీ ఇంకా ఆడుకోవట్లేదు కదా, ఎక్కువగా బుక్స్ పెన్స్ ఇవే యూస్ చేస్తున్నారు. సో అందుకే అవన్నీ అయితే ఒక బాక్స్ కేస్కి పక్కన పెట్టుకున్నాను, ఎవరికైనా ఇద్దాం అనేసి అయితే. పిల్లల రూమ్లో అయితే నేను డస్ట్బిన్ కూడా పెడతాను. ఆ డస్ట్బిన్ నిండిపోయింది, అసలు ఎన్ని పేపర్స్ పెట్టారో, డ్రాయింగ్ ఎప్పుడు చూడు పెన్ను పెన్సిల్ ఈ A4 size papers తీసుకొని ఒక తెగ రాస్తూనే ఉంటారు. ఈ క్రయాన్స్ కూడా ఫుల్గా బ్రేక్ చేస్తారు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా, ఎంతగానో బ్రేక్ చేస్తారో చూడండి. మా హస్బెండ్ ఇవన్నీ ఎందుకు అవన్నీ పడేసాయి అన్నాడు. ఇదైతే కొంచెము క్రాఫ్ట్ లాగా చేసింది. అదే టీ మనకి జ్యూస్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, సో ఇలా కట్ చేసుకొని అయితే అందులో స్కెచెస్ పెట్టుకుంది, బాగుంది కదా. సో నేను కూడా అలానే పెట్టేశాను. మా పిల్లలకి అయితే కొన్ని గిఫ్ట్స్ వచ్చాయి స్కెచెస్. సో అన్ని స్కెచెస్ ఉన్నాయి, అన్ని పెన్సిల్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంట్లో ఎరేజర్స్ కూడా ఒక బాక్స్ నిండింది, షార్ప్నర్స్ కూడా. అవన్నీ ఎన్ని డేస్ కూడా ఉండవు. మళ్ళీ ఒకటి పోయింది అంటే ఎక్కడో పడేస్తారు, మళ్ళీ ఇంకో దానికోసం సెర్చ్ చేస్తారు. ఇంకా అప్పుడప్పుడు వాళ్ళ మూడుని బట్టి అయితే ప్రాపర్గా పెట్టుకుంటారు. 100% క్లీన్గా పెట్టుకుంటారని చెప్పలేను, 100% బ్యాడ్గా పెట్టుకుంటారని చెప్పలేను. మంచిగా ఉంటే మాత్రం పెట్టుకుంటారు. ఇది మా పాపకి ల్యాప్టాప్ అయితే కొనిచ్చాము లాక్డౌన్ టైంలో. మా హస్బెండ్ వర్క్ చేస్తూ ఉంటే ఏడ్చేది, సో అందుకే తనకి ల్యాప్టాప్ తీసుకున్నాము పెద్ద పాపకి. అప్పుడు ఇంకా వాళ్ళ డాడీ పక్కన కూర్చొని అయితే వర్క్ చేసుకునేది, అలా టైంపాస్ అయ్యేది. అప్పుడైతే లాక్డౌన్లో ఇంకా కష్టం కదా, ఊర్లో ఉన్నాం కాబట్టి ఆ ల్యాప్టాప్తో అయితే సరిపెట్టుకునేది. ఇంకా హోంవర్క్స్ అయితే ఇవన్నీ హోంవర్క్ షీట్స్ స్కూల్లో వాళ్ళకి మనం సబ్మిట్ చేసినవి, ఇంకా అవన్నీ కూడా అక్కడే పెట్టేశాను. అవి కూడా ఇప్పుడు ప్రాపర్గా సెట్ చేయాలి. ఇవన్నీ స్టిక్కర్స్ ఏది ఉంటే అది తీసుకొచ్చుకుంటారు. మనము వాళ్ళతో బయటికి పోతే చాలు నచ్చినవన్నీ తీసుకుంటారు. ఏమో అబాకస్ కోసము ఇవైతే చాలా బాగా యూజ్ అవుతాయి. అప్పుడప్పుడు పాప ఎప్పుడైనా మూడు ఉంటే మాత్రం అబాకస్ అయితే చేస్తుంది క్లే పెట్టుకొని. ఇంకా ఇక్కడ ఇద్దరు పిల్లలు అయితే డ్రాయింగ్ చేశారు. ఇలాంటి బొమ్మలు మా పిల్లలకి ఇంట్లో ఉన్నవి, సో అవే చూసి డ్రాయింగ్ చేశారు పెద్ద పాప అండ్ చిన్న పాప. చాలా బాగా చేశారు కదా. ఇక్కడ ఉన్న షీట్స్ అయితే అన్నీ రిమూవ్ చేసేసాను, మళ్ళీ కొత్తవి అతికిద్దామనేది. ఇంకా ఎప్పుడైనా పిల్లల రూమ్లో అయితే ఇలాంటి చిన్నది డస్ట్ క్లీన్ చేయడానికి మాత్రం పెట్టుకుంటాను. ఇంకా పైన బుక్స్ అన్నీ ఉంటే తీసేసి మాత్రం ఒక రాక్లో మాత్రము స్టోరీ బుక్స్ పెట్టాను. ఇంకో దాంట్లో ఏమో రైటింగ్ బుక్స్, ప్లెయిన్ బుక్స్ ఉంటాయి కదా, సో అలా అరేంజ్ చేశాను. ఇందులో మాత్రము పెయింటింగ్ సంబంధించినవి పెట్టాను. ఇక్కడ మాత్రము ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే చాలా బుక్స్ ఉంటాయి. ఇప్పుడు పిల్లలకైతే ఎన్ని బుక్స్ ఉన్నాయో అవన్నీ దాచిపెడతాను. దాచిపెట్టి ఎన్ని డేస్ తర్వాత పడేస్తానో తెలియదు, కానీ వాళ్ళ చిన్నప్పటి మెమోరీస్ బుక్స్ అయితే అన్నీ పెడతాను. ఈ సర్దేలోపు అయితే మా హస్బెండ్ అయితే బగారా రైస్ చేశారు, తెలంగాణ స్టైల్. ఇంకా మార్నింగ్ పిండి కల్పించారు, ఇప్పుడేమో బగారా రైస్ చేశారు.
వాషింగ్ మిషన్ అయితే డీసైకిల్కి వేసుకున్నాను, ఎందుకంటే చాలా డేస్ నుండి అయితే వాషింగ్ మిషన్ ఎక్కువగా రన్ అవ్వట్లేదు. సో అందుకే ఏమైనా లోపల జామ్ అయి ఉంటాయి కదా, సో అందుకని అయితే ఈరోజు వాషింగ్ మిషన్ కూడా వేసుకున్నాను. అంటే 1 అవర్ అలా పడిద్ది కదా, కొంచెం టైం తీసుకుంటుంది. అయితే నేను ఏమైనా డ్రెస్సెస్ తీసుకుందాము అని అయితే బయటికి వెళ్ళాను. నాకేమీ నచ్చలేదు. అక్కడ కాస్ట్ చూస్తే అయితే 3000 ఉంది ఆ డ్రెస్. ఇంకా కృష్ణాష్టమి అయిపోయింది కదా, బట్టలు కూడా బయట పెట్టారు. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి కృష్ణ డ్రెస్సెస్. ఇవన్నీ మళ్ళీ వాళ్ళు ప్యాక్ చేసుకుని లోపల పెట్టుకుంటారేమో. ఈ బ్లాక్ శారీ వచ్చేసి అయితే 3000 ఉందండి. ఈ డ్రెస్ ఉంది కదా, అది 2000 ఉంది. అది వర్త్ అంటారా కాదంటారో కామెంట్ చేయండి. నాకైతే అంత వర్త్ అనిపించలేదు. బనారస్ 1500 కూడా వస్తుంది. సో ఇంకా వెళ్ళేటప్పుడు మాత్రము మా పిల్లలకి అయితే హోలీగో అంటే ఇష్టం అని అయితే తీసుకెళ్తున్నాము. ఇక్కడ అతను చేస్తూ ఉంటే అయితే నేను మేకింగ్ ప్రాసెస్ తీసుకున్నాను. చాలా బాగా చేశారు అసలు. ఇంకా నాకన్నా మా బ్రదర్ బాగా చేస్తారు అక్క అని చెప్తున్నాడు తను. సో అయినా కూడా చాలా పర్ఫెక్ట్గా ఎంత త్వర త్వరగా చేసిస్తూ ఉన్నాడో. మేము చేసుకుంది మాత్రము పప్పుది చాలా వరకు క్యారెట్తో చేస్తారు, హల్వా లాగా చేసిస్తారు, డ్రై ఫ్రూట్స్ చేసిస్తారు. నేను మాత్రం అవి ఎక్కువగా టేస్ట్ చేయలేదు. ఇవన్నీ అయితే రేట్స్. రోటీ ఉంటుంది ఇక్కడ, ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడైతే కన్నడ స్టార్ ఫోటో ఉంది కదా అప్పు సార్ది. ఇక్కడైతే ఏ షాపుకి పోయినా అప్పు సార్ ఫోటో ఉంటుంది. సో ఇక్కడ అందరూ ఎక్కువగా అభిమానిస్తారు అప్పు సార్ని. అందరూ చాలా మిస్ అయిపోతున్నారు కదా అప్పు సార్ని. సో ఎక్కువగా సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటారు బర్త్డేస్ అయినా కూడా, వినాయక చవితి టైంలో. చాలా బాగా యాక్ట్ చేశారంట కన్నడలో. నేను ఎప్పుడూ చూడలేదు, బట్ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇంక ఇంటికి వచ్చాకైతే పిల్లలకి హోల్గో అయితే పెట్టించాను. ఇష్టము మా పిల్లలకి, చాలా టైమ్స్ నుంచి అడుగుతూ ఉన్నారు ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేయాలి. నేనైతే 2 నైటీస్ తీసుకున్నాను. క్లాత్ అయితే చాలా బాగుంది. కొంచెం రేటు 600 ఏమో అలా పడింది, బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంకా పిల్లలైతే నైట్ పడుకునే టైంకి పజిల్ బట్టి ఆడుతూ ఉన్నారు. పడుకునేటప్పుడు ఆడుతారు, ఆడేటప్పుడు పడుకుంటారు. ఇంకా పిల్లలతో పెద్ద టార్చరు. ఇంకా స్నానం చేపించాను 6కి అలా. ఆ తర్వాత అయితే ఇంకా పజిల్స్ పెట్టుకొని ఆడుతూ ఉన్నారు. ఇలాంటి పజిల్ గేమ్స్ ఇస్తే పిల్లల మైండ్ అయితే చాలా షార్ప్ అవుతుంది. ఫైనల్గా అయితే పెట్టేశారు. వాళ్ళకి ఒకసారి ఎలా చేయాలని చూపిస్తే ఆటోమేటిక్గా నెక్స్ట్ టైం కొంచెం కష్టమైనా కూడా చేస్తారు. ఇంకా నైట్కి అయితే కొంచెం లైట్గా ఫుడ్ తీసుకుందామని అయితే దోశ వేసాను, దోశ విత్ mutton. కొంచెం నైట్ అయితే కొంచెం మనం లైట్ ఫుడ్ తీసుకుంటే బెస్ట్. ఇంకా mutton మనం కుక్ చేస్తాం కదా, సో అది కొంచెం స్మెల్ వస్తుందని హాట్ వాటర్తో అయితే కుక్ చేశాను. ఇంకా ఫైనల్గా అయితే అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే పెసరట్టు సోక్ చేసుకున్నాను. పిల్లల రూమ్లో ఎంత డస్ట్ వచ్చిందో మీరే చూడండి, 2 బ్యాగ్స్ నిండిపోయినాయి.